Hello everyone, welcome back to my channel T R Learners. ఈరోజు మనం ఆంధ్రప్రదేశ్ ఓపెన్ స్కూల్లో ఓపెన్ ఇంటర్మీడియట్లో వ్యాపార మరియు వాణిజ్య అధ్యయన శాస్త్రం అనమాట. ఇందులో ఈ మోడల్ క్వశ్చన్ పేపరేనండి. ఇదైతే ప్రీవియస్ క్వశ్చన్ పేపర్ ఏం కాదు, మోడల్ క్వశ్చన్ పేపరే. మీకు మార్క్స్ పోవడానికి ముఖ్యమైన కారణం ఏంటంటే మీరు ఎగ్జామ్ పేపర్ని, అంటే ఏదైతే మీ క్వశ్చన్ పేపర్ ఉంటుందో దాన్ని మీరు సరిగా చదవకపోవడమేనండి. ఓకేనా? మీరు కొన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ అంటే ఒకళ్ళు కమెంట్ చేశారనమాట, మేము క్వశ్చన్స్కి ఆన్సర్స్ రాసాము బట్ అయినప్పటికీ మేము ఎందుకు ఫెయిల్ అయ్యామని చెప్పేసి అడిగారు కమెంట్లో. దానికి రీజన్ ఏమై ఉండొచ్చు అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చెప్తానండి, జాగ్రత్తగా చూడండి. ఒకసారి చూడండి, మనకి ఇక్కడ మార్క్స్ వచ్చేసి హండ్రెడ్ మార్క్స్ ఉన్నాయి, టైం వచ్చేసి త్రీ అవర్స్ ఉంది. ఇక్కడ మనకి ప్రతి విభాగంలో ఆప్షన్ వన్ నుండి కానీ లేదా ఆప్షన్ టూ నుండి కానీ సమాధానం రాయాలి అని ఉంది. ఓకేనా? ఆ విషయం మీరు బాగా చూసుకోవాలి. ఇక్కడ చూడండి, మనకి ఇక్కడ ఫస్ట్ బిట్ వచ్చేసేసరికి ఈ క్రింది వానిలో ఏవైనా ఐదు ప్రశ్నలకు నలభై పంక్తులకు మించకుండా సమాధానాలు రాయండి అని చెప్పేసి ఇచ్చారు. ఒక్కొక్క ప్రశ్నకి ఎనిమిది మార్కులను ఇచ్చారు. అయితే ఇక్కడ మొత్తం ఎన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయాలి? ఐదు ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. ఏవైనా ఐదు ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. కానీ ఇక్కడ మొత్తం మనకి ఎనిమిది ప్రశ్నలు ఇచ్చారు. ఓకేనా? ఎనిమిదో ప్రశ్నగా మళ్ళీ రెండు ప్రశ్నలు ఇచ్చారనమాట. రెండు రెండు ప్రశ్నలకి కూడా ఎనిమిది అనే నెంబరే ఉంది. మీరు చేయాల్సింది ఏంటంటే ఈ ఒకటి నుంచి ఏడు ఏవైతే ప్రశ్నలు ఉన్నాయో వాటిలోంచి నాలుగు ప్రశ్నలు రాయాలి. మీ చాయిస్ అది. ఒకటి నుంచి ఏడు లోపు మాత్రం ఏవైనా నాలుగు ప్రశ్నలకి తప్పకుండా ఆన్సర్ రాయాలి. తప్పకుండా అంటే అది మీ ఇష్టం అనమాట. అంటే మీకు ఎన్ని క్వశ్చన్స్కి వస్తే అన్ని క్వశ్చన్స్ రాయాలి. మొత్తం ఎనిమిది ఐదు ప్రశ్నల్లో నాలుగు ప్రశ్నలు మాత్రం ఈ ఒకటి నుంచి ఏడు లోపు రాయాలి. కానీ ఐదవ ప్రశ్నగా మీరు మాత్రం అంటే ఒక ప్రశ్న మాత్రం మీరు తప్పకుండా ఎనిమిదవది తప్పకుండా రాయాలన్నమాట. ఓకేనా? అదేంటి? ఆప్షన్ వన్ కానీ ఆప్షన్ టూ కానీ ఏదైనా ఒకటే రాయాలి. ఓకేనా? ఇప్పుడు ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఉంది కదా, ఇక్కడ ఇచ్చిన రెండు ప్రశ్నలు మీకు వచ్చని చెప్పేసి ఈ మొత్తం ఐదు ప్రశ్నల్లో ఈ రెండు ప్రశ్నల్ని రాసేసినా సరే మీకు మార్క్స్ రావు పైన. అట్లా అని చెప్పేసి ఒకవేళ ఆప్షన్ వన్ ఆప్షన్ టూ అనే అసలు ఎనిమిదో ప్రశ్నే రాయకుండా ఫస్ట్ ఉన్న ఏడు ప్రశ్నల్లోంచి ఐదు ప్రశ్నలు రాసినా సరే మీకు మార్క్స్ రావు. ఫస్ట్ ఉన్న ఐదు ఏడు ప్రశ్నల్లోంచి ఐదు ప్రశ్నలు రాసినా సరే మీకు నాలుగు ప్రశ్నలకే సమాధానాలు, అంటే నాలుగు ప్రశ్నలకే మార్క్స్ వస్తాయి. ఓకేనా? అట్లా కాకుండా మాకు ఎనిమిదో ప్రశ్న ఇచ్చిన దగ్గర ఉన్న రెండు ప్రశ్నలు వచ్చని చెప్పేసి ఇవి రెండు రాసేసి పైనుంచి ఏమైనా మూడు ప్రశ్నలు రాసినా సరే మీకు ఓన్లీ పైన మీరు రాసిన మూడు ప్రశ్నలకి కింద రాసిన దాంట్లోంచి ఒక ప్రశ్నకు మాత్రమే మార్క్స్ వస్తాయి. కాబట్టి మీరు చేయాల్సింది ఏంటంటే వాళ్ళు ఇచ్చిన ఇన్స్ట్రక్షన్స్ ఏవైతే సూచనలు ఇస్తున్నారో వాటిని జాగ్రత్తగా చూడండి. ఒకటి నుంచి ఏడు వరకు ఏవైనా నాలుగు ప్రశ్నలు రాసి ఎనిమిదవ ప్రశ్న మాత్రం తప్పకుండా రాయాలన్నమాట. మొత్తం ఐదు ప్రశ్నలు రాయాలి. అట్లాగే రెండో బిట్ చూడండి, విభాగం బిలో కూడా ఇక్కడ ఏంటి, ఈ క్రింది ప్రశ్నల్లో ఏవైనా తొమ్మిది ప్రశ్నలకు సమాధానాలు రాయండి, ప్రతి ప్రశ్నకు నాలుగు మార్కులను ఇచ్చారు. ఇక్కడ మనకి ఆప్షన్ వన్ ఆప్షన్ టూలో రెండు రెండు ప్రశ్నలు ఇచ్చారు. అవునా? ఆప్షన్ వన్ ఆప్షన్ టూలో రెండు రెండు ప్రశ్నలు ఇచ్చారు. మొత్తం తొమ్మిది ప్రశ్నల్లో ఏడు ప్రశ్నలేమో మనం ఈ తొమ్మిదో దగ్గర నుంచి అంటే ప్రశ్న తొమ్మిదో తొమ్మిదవ ప్రశ్న నుంచి పద్దెనిమిదవ ప్రశ్న వరకు ఏవైనా ఏడు ప్రశ్నలు ఏవైనా ఏడు ప్రశ్నలు మీ చాయిస్ చూస్ చేసుకొని రాయొచ్చు. తర్వాత ఎనిమిది తొమ్మిది ప్రశ్నలుగా మీరు రాయాల్సింది ఏంటి? ఆప్షన్ వన్ కానీ ఆప్షన్ టూ కానీ, అంటే రెండిట్లోంచి ఏదైనా ఒకటే రాయాలన్నమాట. ఇప్పుడు ఆప్షన్ వన్లో ఉన్న పంతొమ్మిది ఇరవై రాయాలి, లేదంటే ఆప్షన్ టూలో ఉన్న పంతొమ్మిది ఇరవై ప్రశ్నలు రాయాలి. అంతేగాని ఆప్షన్ వన్లోంచి పంతొమ్మిదవ ప్రశ్న, ఆప్షన్ టూలోంచి ఇరవై ప్రశ్న ఆ విధంగా రాయకూడదు. ఆప్షన్ వన్ కానీ ఆప్షన్ టూ కానీ ఒకటి చూస్ చేసుకున్నప్పుడు ఆ విధంగా ఒకటే దాంట్లోంచి రెండు ప్రశ్నలు రాసేయాలి. ఓకేనా? అలా రాయకుండా దీంట్లోంచి ఒకటి దాంట్లోంచి ఒకటి రాస్తే మీకు మార్క్స్ రావు. ఆ విషయం బాగా గుర్తుపెట్టుకోండి. ఎందుకంటే మీకు మార్క్స్ ఎక్కడ పోతున్నాయి? మీరు ఆన్సర్ రాసినా సరే మేము ఆన్సర్ రాసాం, కరెక్ట్గా రాసాం, కానీ మాకు మార్క్స్ రాలేదంటే రీజన్ ఏంటి? అదేనమాట. ఇంకా విభాగం సి కూడా అంతే. ఇక్కడ ఆప్షన్ వన్ ఆప్షన్ టూ ఇచ్చారు కదా, ఏదన్నా సరే ఒక ప్రశ్న ఒక ఒక ఆప్షన్ని చూస్ చేసుకోవాలి, ఆ ఆప్షన్లోనే ఆన్సర్స్ అన్నీ రాయాలి. ఓకేనా? మిగతావేమో పైన చూస్ చేసుకోవచ్చు. మొత్తం ఐదు ఏంటి అన్ని ప్రశ్నలకు ఐదు పంక్తులకు మించకుండా సమాధానాలు రాయండి అన్నారు. అన్ని ప్రశ్నలు అంటే ఏంటి? ఇక్కడ ఇరవై ఒకటి నుంచి ఇరవై ఆరు వరకు ఉన్న అన్ని ప్రశ్నలు రాయాలి. ఆప్షన్ వన్ ఆప్షన్ టూలోంచి ఏదైనా ఒకటి సెలెక్ట్ చేసుకొని దాంట్లో ఉన్న మిగతా రెండు ప్రశ్నలు కూడా రాయాలని అర్థం. అంతేగాని అన్నీ రాయమన్నారు కదా అని ఆప్షన్ వన్లో ఉన్న రెండు కూడా ఆప్షన్ టూలో ఉన్న రెండు కూడా రాయకూడదు. ఓకేనా? మొత్తం అన్నీ కూడా అంతేనమాట. అన్ని బిట్స్లో కూడా మనకి ఇచ్చిన ఆప్షన్స్ ఏంటంటే ఏదైనా ఒకటే చూస్ చేసుకోవాలి, దాంట్లో ఉన్న అన్ని ప్రశ్నలకి సమాధానాలు రాయాలి. అంతేగాని దాంట్లోంచి ఒకటి అంటే ఆప్షన్ వన్లోంచి ఒకటి ఆప్షన్ టూలోంచి ఒకటి ఈ విధంగా రాయకూడదు. ఓకేనా? అర్థమైందని అనుకుంటున్నాను. ఈసారి మార్క్స్ మీకు ఏమంటారు మార్క్స్ మీకు కట్ అవ్వకుండా మీరు బాగా రాస్తారని అనుకుంటున్నాను. సప్లిమెంటరీ ఎగ్జామ్స్ మనకి ఫస్ట్ నుంచి స్టార్ట్ అవుతున్నాయి కదా. ఓకేనా? ఇంకేమైనా డౌట్స్ ఉంటే కమెంట్ చేయండి. అండ్ జాగ్రత్తగా ఈసారి బాగా రాయండి, తప్పకుండా పాస్ అవ్వండి. Thank you for watching. Please like, share and subscribe, and all the best for your exams.